చూడొచ్చు. అసలు ఎవరు హరీష్ రావు చేసిన వ్యాఖ్యలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన అంశం ఏదైనా ఉంది అంటే ఇగో ఇదే. ఫోర్త్ సిటీ పేరుతోని రేవంత్ రెడ్డి భూదందా చేస్తున్నాడు. హైదరాబాద్లో ఫోర్త్ సిటీ పేరుతోని ప్రభుత్వ భూములు కొల్లగొట్టేందుకు కుట్ర జరుగుతుందని హరీష్ రావు ఆరోపించారు. సమయం వచ్చినప్పుడు అన్ని వివరాలను ఆధారాలతో సహా బయట పెడతానని ప్రకటించారు. కందుకూరులో సర్వే నెంబర్ 9లో 385 ఎకరాల ప్రభుత్వ భూమిని కొల్లగొడుతున్నారని, తుక్కుగూడలో సర్వే నెంబర్ 892/1లో 25 ఎకరాల పేదల భూముల దగ్గర బినామీల పేర్లతో తీసుకుంటున్నారని ఆరోపించారు. ముచ్చెర్లలో ప్రభుత్వంలో పెద్దలు చలామణి అవుతున్న తమ్ముళ్ల పిఏల పేరు మీద భూములు కొంటున్నారని వెల్లడించారు. వీటన్నింటికీ తమ వద్ద ఆధారాలు ఉన్నాయని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్లో ఎంపీ ఎన్నికలలో కాంగ్రెస్ మెజార్టీ తగ్గిందని, రేవంత్ రెడ్డి దగ్గర ఉండి డీకే అరుణను గెలిపించారని మోదీతో మాట్లాడుకొని వచ్చి తెలంగాణలో బీజేపీ ఎంపీలను రేవంత్ రెడ్డి గెలిపించారని ఆరోపించారు. ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చాకే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు హరీష్ రావు. ఇక ఇప్పుడు అర్థమైందా అసలు విషయం ఏంది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హరీష్ రావు చేయడానికి వ్యాఖ్యలకు గల ప్రధానమైన కారణాలు ఏంటి అంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారి కుటుంబం వాళ్ళ తమ్ముళ్ళ యొక్క పిఏల పేరుతోని ప్రభుత్వానికి సంబంధించిన భూములన్నీ కూడా అన్యాక్రాంతమవుతున్నాయి. దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా ఏ విధంగా వీళ్లను కొల్లగొడుతున్నారు ప్రభుత్వ భూములకు సంబంధించి అనేది కూడా ఒక్కసారి మీరే చూడాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి చూడండి. ఎందుకంటే ఇక్కడ కందుకూరులో సర్వే నెంబర్ 9లో 385 ఎకరాల ప్రభుత్వ భూమిని కొల్లగొడుతున్నారని ఒక స్టేట్మెంట్ హరీష్ రావు చాలా క్లారిటీగా చెప్పిండు. సమయం సందర్భం వచ్చినప్పుడు చాలా క్లియర్ కట్గా కూడా అన్ని ఆధారాలతో సహా నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. త్వరలో సమయం సందర్భం వచ్చినప్పుడు అన్ని ఆధారాలతో సహా మొత్తం ప్రజల ముందు ఉంచుతానంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఇందులో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ మీ అందరికీ కనబడుతున్నది కదా, ఏది సర్వే నెంబర్లతో సహా వాస్తవాలందరికీ కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది కదా. ఒక్కసారి చూడుర్రి. ఇగో ఇక్కడ సర్వే నెంబర్కు సంబంధించి ఏది సర్వే నెంబర్ 9లో 385 ఎకరాలు, ఇక్కడ 892/1లో 25 ఎకరాల పేదల భూముల దగ్గర బినామీ పేర్లతో తీసుకున్నారని చాలా క్లియర్గా క్లారిటీగా కూడా హరీష్ రావు కుండ బద్దలు కొట్టిండు. ఎందుకు అంటే ఇక్కడ ప్రభుత్వ భూమిని కొల్లగొట్టడమే కాకుండా బినామీల పేర్లతో వాళ్ళ పిఏల పేర్లతో కూడా భూములను రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. మరి ఇలాంటి ప్రభుత్వం అవసరమా అనేది ఒకసారి ఆ తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఆ ప్రభుత్వంలో పెద్దలుగా చలామణి అవుతున్న వాళ్ళ యొక్క తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తమ్ముళ్ళ పిఏల పేర్ల మీద కూడా భూములు రిజిస్ట్రేషన్ అయినాయి అనేది హరీష్ రావు ప్రధానంగా ఆరోపించడు. ఇక దీనికి సంబంధించి మరి కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ఏమైనా సమాధానం వస్తుందా అంటే ఏది రాదు. ఎందుకంటే తోక ముడిచి వెళ్ళిపోతుంది, అది జాడిస్తుంది. దున్నపోతు మీద వాన కొడితే ఏమవుతుంది, ఎండ కొడితే ఏమవుతుంది, సలత్తే ఏమవుతుంది, ఏం ఏర్పడుతుంది దానికి? ఇక్కడ ప్రభుత్వం పరిస్థితి కూడా గట్లనే ఉన్నది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని ఘంటాపదంగా చెప్తున్నానంటే, ఒక రాష్ట్రానికి మాజీ మంత్రిగా పనిచేసిన వ్యక్తి, ప్రస్తుత ఎమ్మెల్యే చేసిన ఆరోపణలు ఇవి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 385 ఎకరాలు ప్లస్ ఇక్కడ మరో 25 ఎకరాలు కూడా పూర్తి స్థాయిలో కూడా కబ్జాకు గురవుతున్నాయి. అంటే బినామీ పేర్లతోని కావచ్చు, మరే ఇతర పేర్లతోనైనా హరీష్ రావుకు సంబంధించి బయట పెట్టిన ఈ ఆధారాలకు సంబంధించి కనీసం ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నాడు అనేది కూడా ఒకసారి చూడాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఇక్కడ ఏది 385 ఎకరాలు ప్లస్ 410 ఎకరాలు మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ భూములను కొల్లగొట్టేందుకు కుటుంబానికి సంబంధించి, అంటే రేవంత్ రెడ్డి కుటుంబానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అవినీతి చేస్తున్నారు, కబ్జాలు చేస్తున్నారు. ఈ భూములను కొల్లగొట్టేందుకు ఫోర్త్ సిటీ పేరుతోని, అంటే మీ అందరికీ గతంలో కూడా తెలిసి ఉండాలి, అమెరికా నుంచి ఒక పిహెచ్డి స్కాలర్ తెలంగాణకు వస్తుంది. వచ్చి హైటెక్ సిటీ ఏర్పాటుకు సంబంధించి హైటెక్ సిటీకి సంబంధించిన పూర్తి వివరాలను కూడా తాను సేకరించి మళ్ళీ తన దేశం పోయిన తర్వాత వీడియో రిలీజ్ చేస్తుంది. అందులో అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ముదుగాలే వాళ్ళ యొక్క కుటుంబ సంబంధికులతోని కొనుగోలు చేసి ఆ తర్వాత ఏ విధంగా అక్కడ నిర్మాణం జరిగింది అనేది చూపెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ fourth city, fourth city, fourth city అని ఘంటాపదంగా చెప్పే మన ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే ముదుగాలే తమ కుటుంబ సభ్యులను కానీ తమ బంధువులను అడిగి దోలు భూములను కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ ఉన్న పేదల భూములుగా 25 ఎకరాలు కావచ్చు, దాంతో పాటుగా ప్రభుత్వ భూమికి సంబంధించి 385 ఎకరాలు కావచ్చు, మొత్తం దాదాపుగా 410 ఎకరాలను కొల్లగొట్టేందుకు మాత్రం సిద్ధమైన్లు అనేది వాస్తవం. దీనికి సంబంధించి మరి ప్రభుత్వం స్పందిస్తుందా, ముఖ్యమంత్రి స్పందిస్తాడా, లేకపోతే ముఖ్యమంత్రి వాళ్ళ తమ్ముళ్ళు స్పందిస్తారా అనేది మనం వేచి చూడాలి. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 25 ఎకరాలు పేదల భూములను ఏంది అంటే పూర్తి స్థాయిలో బినామీ పేర్లతోని తీసుకుంటున్నారు. 25 ఎకరాలకు సంబంధించి 385 ఎకరాలు మాత్రం ఇది మనది, అంటే ప్రభుత్వానికి సంబంధించిన భూమి ఏదైతే ఉందో ఇది తెలంగాణ ప్రాంత బిడ్డల యొక్క సంపాదన, మన ఆస్తులను కూడా వీళ్ళు కొల్లగొడుతున్నారు అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇక దీంతో పాటుగా హరీష్ అన్న ఇంకేమన్నా చేసిండంటే చాలా అంశాలు చెప్పిండు. ఒక్కసారి ఇక్కడ చూడొచ్చు. రుణమాఫీ జరగనే లేదనేది మంత్రులు ఎమ్మెల్యేలు అంటున్నారు. నిజమే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది ఎమ్మెల్యేలు మా గ్రామంలో ఇంకా 53 మందికి కావాలి, లేకపోతే మా మండలంలో ఇంకా సగాని పైన కావాలి, లేకపోతే మా నియోజకవర్గంలో ఇంకొక 30 నుంచి 70% మందికి కావాలి, ఇలా రకరకాల స్టేట్మెంట్లు అనేది మనం నిత్యం చూస్తూ ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇది యాక్సెప్టబుల్. ఓ ఎమ్మెల్యే అయితే ఏకంగా అధికారులపై పేపర్లు విసిరేశారు, మీ అందరికీ తెలిసిన విషయమే.
మీ అందరికీ తెలిసిన విషయమే. ఎవరు డిప్యూటీ సీఎంగా ఉన్న భట్టి విక్రమార్క అన్న హాజరైన దానికి అక్కడ ఉన్న ఎమ్మెల్యేలకు సంబంధించి సంథింగ్ అది డీసీసీబీ బ్యాంకా లేకపోతే ఇతర బ్యాంక్ ఏదో అవుతుంది, ఏదో బ్యాంక్ ఉంటుంది సంథింగ్. మీరు ఇన్ని సంవత్సరాలు ఏం చేస్తారు, జీతాలు ఊరికే తీసుకుంటున్నారా అని పేపర్లు విశ్లేషణ పరిస్థితి. రుణమాఫీ ప్రక్రియ కొనసాగుతుందని తుమ్మల చెప్తున్నారు. తుమ్మలకు ఆల్రెడీ ఇప్పటికే ఖమ్మానికి వెళ్తే ఎక్కడికక్కడ రైతులు ఏ విధంగా అడ్డుకుంటున్నారు. కనీసం తుమ్మల నాగేశ్వరరావును బయటికి పంపడం అంటే బయటికి వెళ్ళడానికి కూడా ఆయన భయపడుతున్న పరిస్థితి కనబడుతుంది. మరో 20 లక్షల మందికి రుణమాఫీ చేయాలని ఉత్తమ్ అని అంటున్నాడు. ఏంటంటే ఉత్తమ్ కుమార్ రెడ్డిది ఒక స్టేట్మెంటు, ఇటు తుమ్మల నాగేశ్వరరావుది ఇంకొక స్టేట్మెంటు, దాంతోపాటు బట్టిది ఒక స్టేట్మెంటు, దాంతోపాటు పొంగులేటిది ఒక స్టేట్మెంటు. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టేట్మెంట్ వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే చాలా క్లారిటీగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలదొక మాట, మంత్రులదొక మాట, భిన్నమైన కథనాలు, భిన్నమైన ప్రకటనలతోని తెలంగాణలో రైతు రుణమాఫీ జరగలేదని వాళ్ళు డైరెక్ట్గానే ఒప్పుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకొక పరిస్థితి ఏంటంటే ఇంకా రుణమాఫీ చేయాల్సి ఉన్నదని పొంగులేటి చెప్తున్న పరిస్థితి. 17,933 కోట్లు చేసినాం, ఇంకా కూడా కావాల్సి ఉన్నది అనేది పొంగులేటి గతంలో చెప్పిండు, మళ్ళా చెప్తున్నాడు, ఇప్పటికీ చెప్తున్నాడు. ఒక రైతు రుణమాఫీపై కాంగ్రెస్ నేతల మాట తలా ఒక రకంగా మాటలున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే కూల్చివేతల సర్కార్. హైదరాబాద్ బ్రాండును, రైతు బంధును కూల్చివేశారు. వైద్య వ్యవస్థను, కేసీఆర్ కిట్టును కూల్చేశారు. పార్టీ ఫిరాయింపులతో ప్రజాస్వామ్యాన్ని కూల్చివేశారు. దేవుళ్లపై ఒట్టు వేసి ప్రజల విశ్వాసాలను కూల్చేశారు. గొర్రెల పంపిణీ చేయకుండా గొర్రెల కాపర్ల ఉపాధిని కూల్చేశారు. చేప పిల్లల పంపిణీ చేయకుండా మత్స్యకారుల ఉపాధిని కూల్చివేశారు అంటూ కూడా హరీష్ రావు చాలా క్లారిటీగా కూడా చెప్పిండు. ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం ఏవైతే అమలు చేసిందో వాటిని వేటిని కూడా పూర్తి స్థాయిలో కూడా అమలు చేయకుండా ఉన్నది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక